శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. గీతా సూక్తుల్లో భాగంగా ఈరోజు ముని అంటే ఎవరు అనేది భగవద్గీత ప్రకారం మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఇది కూడా మరి ద్వితీయాధ్యాయం అండి. ద్వితీయాధ్యాయంలోనే ఇవన్నీ సాంఖ్యయోగం అండి అది. ఆ యోగంలో పరమాత్మ అంటాడండి. ఏమంటాడంటే, మనం సామాన్యంగా ముని అంటే ఏం చేస్తామంటే గడ్డాలు మీసాలు పెంచుకొని తపస్సు చేసేవాళ్ళనే మునులు అని మనకు ఒక భావన. పిల్లవాళ్ళ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. మునులు ఎక్కడ ఉంటారయ్యా? అరణ్యాల్లో ఉంటారు. ఇళ్లలో ప్రపంచంలో కూడా మునులు ఉంటారు అని గీత చెబుతున్నది. ఆ ముని లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు మునులు. ఏమిటి ఆ ముని లక్షణాలు అన్నట్లయితే భగవద్గీతలో చెబుతున్నాడు. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయ క్రోధ స్థితధీహి మునిరుచ్యతే. ముని అని ఎవరినయ్యా అంటావంటే స్థితధీహి, స్థితప్రజ్ఞుడు అండి. స్థితప్రజ్ఞుడు అంటే ఏంటి? కష్టాలకి కుంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఎవరైతే ఉంట స్థిరమైన బుద్ధి సంకల్పంతో, అంటే సముద్రైవ గంభీర అన్నట్లుగా మన మనస్సును గంభీర స్థితిలో ఎవరైతే ఉంచగలుగుతారో వాళ్ళని ఏమన్నాడంటే భగవద్గీతలో మునిరుచ్యతే అన్నాడు. అంటే ఈ పదాలన్నీ కొన్ని కొన్ని ఆయన గీతలో ఉపయోగించిన వేరు, మన ప్రచారంలో ఉన్న వేరు. మన ముని అంటే మహర్షి అనుకుంటాం, కానీ భగవంతుడు అక్కడ చెప్పిందంటే స్థితప్రజ్ఞుడిని ముని అని చెప్పాడు ఆయన. ఇది తేడా మనం గ్రహించాలండి. ఇది మరి సాంఖ్యయోగంలో మరి యాభై ఆరో శ్లోకం ఇది. దీని ఒకసారి మీరు కూడా మనం చేసి వినండి. దుఃఖేషు అనుద్విగ్నమనాహ, దుఃఖం వచ్చినప్పుట కలత చెందిపోయి బెమ్మె బాధ కలుగుతుంది, దిగాలు పడిపోయి బీపీ పెంచేసుకొని కళ్ళు తిరిగి పడిపోయి ఇంకా అదే ఆలోచిస్తూ డాక్టర్ల దగ్గరికి పరిగెత్తాల్సిన స్థితి తెచ్చుకోకూడదండి. తట్టుకోవాలి. భగవన్నామస్మరణ కానీ మనం మానసికమైన ధైర్యం తెచ్చుకోవాలి. ఇక ఏమంటే రెండోది ఎలా ఉండాలట? సుఖేషు విగత స్పృహ. అయ్యా సుఖాలు కలిగినాయండి, అప్పుడు ఏం చేయాలట? పొంగిపోకూడదుటండి. ఇక మూడోది ఏంటి? వీత రాగ భయ క్రోధ, కొన్ని వదిలేయాలటండి. ఈ రెండు స్థితులు రావాలంటే అనురాగాన్ని దూరంగా ఉంచాలి, క్రోధాన్ని తర్వాత భయాన్ని దూరంగా ఉంచాలండి. ఇప్పుడు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భయం వేస్తుంది, అమ్మో ఈ కష్టం నేను తట్టుకోగలనా అని భయపడతాడు. ఆ భయపడ్డప్పుడు ఏం చేయాలి? దాని నుంచి ధైర్యం తెచ్చుకోవాలి. పర్వాలేదు, భగవంతుడే ఉన్నాడు అని ఆ ధైర్యం తెచ్చుకొని దాన్ని దాటడానికి మార్గాలు వెతుక్కోవాలి. బెంబేలు పడిపోతే ఉన్న ఆరోగ్యం పాడైపోతుంది. అందువల్ల ఆయన ఏమంటున్నాడు, ఈ అనురాగాన్ని, అనురాగం వల్లేమో సుఖం వచ్చినట్టు కనపడుతుంది కానీ దుఃఖం కూడా వస్తుంటుంది. అలాగే క్రోధం, క్రోధం అంటే కోపం వస్తుంటుంది ఒక్కోసారి, ఆ కోపాన్ని కూడా నిగ్రహించుకోవాలండి. ఈ అనురాగాన్ని వీత అంటే వదిలిపెట్టడం, వీత రాగ భయ క్రోధ, ఎవరైతే ఈ అనురాగాన్ని, కోపాన్ని, ఆ విధంగానే భయాన్ని ఎవరైతే విడిచిపెట్టి ఒక సమానమైన స్థితిలో పెడతాడో అటువంటి స్థితప్రజ్ఞుణ్ణే ముని అన్నాడు. ఇంతకుముందు ఏమన్నాడు? యోగి అన్నాడు ఒకసారి అతను, యోగం, ఆ యోగే ముని. ఇటువంటి ముని మరి అంటే ఇంకా అర్థం చెప్పాలంటేనండి అయ్యా, స్థితధి మునిరుచ్యతే, కాబట్టి ఈయన్ని ముని అంటారు అని చెప్పి భగవద్గీతలో వివరించడం జరిగింది. స్వస్తి.